మా ఇంట్లో మా ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్కి, మా బాబాయిలు, మేనమామలు వీళ్ళందరికీ కూడా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో నేనేం జాగ్రత్తలు తీసుకోవాలి, నాకు రిస్క్ ఉందా లేదా, నేను ఎలా తెలుసుకోవాలి, ఇది అందరిలో ఉండే question basically. So first degree relatives అంటే తల్లి, తండ్రి, వాళ్ళ అన్నదమ్ములు, వీళ్ళు మీకు ఫస్ట్ ఆఫ్ కోర్స్ అన్నదమ్ములు ఉంటే సరే సరే మీ అన్నదమ్ములకి ఈ ప్రాబ్లం ఉంటే వీళ్ళు ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటాం. వీళ్ళల్లో గనక హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ అటాక్స్ ఉన్నట్లయితే కనుక మనకు కూడా రిస్క్ ఉంటుంది, దీనిలో అనుమానం లేదు. సో దీది ఉంది అని కనుక్కోవటం ఎట్లా, అది రాకుండా కాపాడుకోవడం ఎట్లా, ఇది క్వశ్చన్ బేసిక్. ఎట్లా తెలుసుకోవాలి అంటే ఫస్ట్ సి ఫ్యామిలీ హిస్టరీ కామన్గా యాక్ట్ చేసే యాక్సిస్ ఏంటంటే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ మీకు అది ఫ్యామిలీ హిస్టరీలో అవి అధిక కొలెస్ట్రాల్ ఉంటుంది అని చెప్పేసి జీన్స్ ద్వారా అది ఉంటుంది. సో కొలెస్ట్రాల్ ఉందా, మీకు ఎక్కువగా ఉందా లేదా అని పరీక్ష చేసుకోవడం, ఒకవేళ ఎక్కువ ఉంటే దాన్ని కంట్రోల్ చేసుకోవటమే మనం చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్. సో పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు, అమెరికన్ గైడ్లైన్స్ ప్రకారం అయితే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరన్నా సరే మీకు స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్లయితే కనుక మీరు గుండెకి సంబంధించిన పరీక్షలు ఈకో, టీఎంటీ చేయించుకోండి. దాంతోపాటుగా కొలెస్ట్రాల్ పరీక్ష అంటే ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అంటాం. పన్నెండు గంటలు మీరు ఏమి తీసుకోకుండా, అంటే కామన్గా రాత్రిపూట ఏమి తీసుకో రాత్రి భోజనం చేసిన తర్వాత తదుపరి మీరు ఏమి తినకుండా మంచినీళ్ళు తాగొచ్చు, మంచినీళ్ళు తప్ప మీరేమి తీసుకోకుండా ఎర్లీ మార్నింగ్ పన్నెండు గంటల తర్వాత, లాస్ట్ మీల్కి పన్నెండు గంటల తర్వాత ఫాస్టింగ్ లిపిడ్ ప్రొఫైల్ అనేటటువంటి పరీక్ష మీరు చేసుకుని దాంట్లో ముఖ్యంగా L D L, low dense lipoprotein, L D L అనేది మీరు చూసుకోండి. అది నూట పదిహేను కంటే ఎక్కువగా ఉండకూడదు. ఒకవేళ మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్లయితే, షుగర్ ఉన్నట్లయితే, మీరు స్మోకింగ్ చేస్తున్నట్లయితే డెబ్భై కంటే ఎక్కువ ఉండకూడదు. ఈ రెండు నెంబర్లు నూట పదిహేను, డెబ్భై. మీకు ఫ్యామిలీ హిస్టరీ లేదు, రొటీన్ టెస్టింగ్ అంటే నూట పదిహేను పర్వాలేదు. మీకు risk factors ఆల్రెడీ ఉన్నట్లయితే, అంటే మీ ఫ్యామిలీలో హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, షుగర్ ఉంది, బీపీ ఉంది, మీకు మీకు షుగర్ కానీ బీపీ కానీ ఉంది, మీరు స్మోక్ చేస్తారంటే అది డెబ్బై దాకా ఉండాలి. సో ఎల్డిఎల్ అనేటటువంటి పరీక్ష చేసుకుని ఒకవేళ నేను చెప్పే నంబర్ల కంటే అధికంగా ఉంటే దానికి మందు తీసుకోవడం అనేది అవసరం. ట్యాబ్లెట్లు ఉంటాయి, ఆ ట్యాబ్లెట్లు తీసుకోవచ్చు. మ్యాక్సిమం ఫస్ట్ టైం కనుక మీకు కొలెస్ట్రాల్ ఎక్కువ డిటెక్ట్ చేస్తే ఒక్క నెల పాటు డైట్ మాడిఫికేషన్ చేసి, ఎక్సర్సైజ్ చేసి దాన్ని తగ్గుతుందేమో అని చూడటం అనేది అవసరం. పూర్తిగా తగ్గే అవకాశం తక్కువ, ఎందుకంటే ఫ్యామిలీ హిస్టరీలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం వచ్చింది కాబట్టి పూర్తిగా నయం కాదు. కానీ మీరు ఎంతవరకు మీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేయడం ద్వారా ఇదంతా తగ్గుతుంది అనేది చూసుకోవడం అనేది సబబు. సో నెల రెండు నెలలు మ్యాక్సిమం మీరు మీ diet modification, exercise modification, exercise చేసి తర్వాత మళ్ళీ పరీక్ష చేసి చూసుకుని ఒకవేళ ఎల్డిఎల్ అనేది నూట పదిహేను కంటే ఎక్కువ ఉన్నట్లయితే అప్పుడు ట్యాబ్లెట్ తీసుకోవడం, లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్ తీసుకోవడం అనేది అవసరం. ఇది నాకు అలవాటు అయిపోతుందేమో ఇట్లాంటివి అనుకోకూడదు. ఎందువల్ల మిమ్మల్ని heart attack నుంచి కాపాడేటటువంటి అతి అద్భుతమైన ట్యాబ్లెట్ ఉన్నప్పుడు నాకు అలవాటు అయిపోతే అలవాటు చేసుకోవాలి. ఎందుకు? అది మిమ్మల్ని కాపాడుతుంది కదా. సో కాపాడు మనకి ఏదైతే మంచి చేస్తాయో దాటిని అలవాటు చేసుకోవాలి, మనకి హాని చేసేవి అలవాటు వదిలించుకోవాలి. సో ఈ ట్యాబ్లెట్లు అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే మీకు heart attack నుంచి కాపాడుతుంది అది. సో మన ప్రాణం పోకుండా కాపాడే అవకాశం ఉన్నది. సో అది తప్పనిసరిగా వేసుకోవాలి. నాకు అలవాటు అయిపోతుందని చెప్పేసి ఒక నిజం చెప్పాలంటే అమాయకత్వం నుండి మీరు లోను కాకుండా ట్యాబ్లెట్ వేసుకోండి. కావాలంటే మీరు ఎక్సర్సైజ్ చేసి డైట్ చేస్తే ట్యాబ్లెట్ డోస్ తగ్గించుకోవచ్చు తప్ప నేను ఎక్సర్సైజ్ చేస్తా అనేటటువంటి ఒక ఊహతోటి బేసిక్లీ ఎక్సర్సైజ్ కంటిన్యూస్గా చేస్తాం అనుకుంటారు, కానీ ఎంతమంది రోజు ఎక్సర్సైజ్ చేయగలరు? సో నేను ఏదో చేస్తా చేస్తా అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా అనుకునేటంటే ట్యాబ్లెట్ వేసుకుంటే సేఫ్ అండ్ ఈజీ. సో ఏమి చేసినా ఎల్డిఎల్ తగ్గించుకోవడం ముఖ్యం. మా ప్రతి ఆరు నెలలకు ఒకసారి పరీక్ష చేసుకుని ఎల్డిఎల్ తగ్గిందో లేదో చూసుకుంటే ఒకవేళ మీ ఫ్యామిలీలో రిస్క్ ఉన్నట్లయితే మిమ్మల్ని మీరు కాపాడుకోగలరండి. Thank you. Hello అండి, డాక్టర్ మోహన్ శ్రీనివాస్ అండి. సో షుగర్ ఉన్న షుగర్ జబ్బు ఉన్న వాళ్ళలో చాలా మందిలో హార్ట్ అటాక్స్ రావడం మనం చూస్తూ ఉంటాం. సో షుగర్ వ్యాధి వలన హార్ట్ అటాక్లు వస్తాయా, ఇవి మిగతావి షుగర్ వల్ల మిగతా ప్రాబ్లమ్స్ ఏమిటి అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో షుగర్ అనేది రక్తం రక్తంలో బేసికలీ షుగర్ ఎక్కువ ఉండడాన్ని షుగర్ జబ్బు అంటారు బేసికలీ. సో ఇది ఎక్కడికి వెళ్ళాలి? రక్తం ఏమిటి? ఒక రోడ్డు లాంటిది. సో ఈ రోడ్లో ఏమవుతుంది? ట్రక్స్ వెళ్తుంటాయి అండ్ రకరకాలు వెళ్తుంటాయి. సో ఇవేం చేస్తాయి? దీనికి డెస్టినేషన్ వేరే ఉంటుంది. ఒక ఒక ట్రక్ ఉందనుకోండి, అదే రోడ్లో రకరకాల డెస్టినేషన్స్కి పోవచ్చు. సో ఈ ట్రక్లో కనుక అవసరమైనటువంటి పదార్థాలని వెళితే అక్కడ ఆ ప్రజలకి అది అందుతుంది. అట్లాగనే రక్తనాళాల్లో ఈ గ్లూకోజ్ కనుక పోయినట్లయితే అది వెళ్ళి ఆ రక్తనాళం ఏ టిష్యూకి, శరీరంలో ఏ భాగానికి రక్తనాళం సపోర్ట్ అది సప్లై చేస్తుందో ఆ శరీర భాగానికి, చర్మాన్ని నుండి రకరకాల భాగాలకి వాళ్ళకి కావాల్సినటువంటి ఆక్సిజన్ కానివ్వండి, గ్లూకోజు ఇట్లాంటివి అన్నీ ముందు ఆ పార్ట్కి ఇవన్నీ అందడానికి ఒక మాధ్యమమే ఈ రక్తనాళం. దాంట్లో గ్లూకోజ్ పోతూ ఉంటుంది బేసికలీ. సో షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే అది ఆ రక్తంలోనే ఉండిపోతుంది, ఆ శరీరంలో ఆ భాగాలకి అందదు అది. సో ఈ రక్తనాళంలో షుగర్ ఎక్కువగా ఉండటాన్ని షుగర్ జబ్బు అంటారు. సో ఆ ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి షుగర్ అంద అందట్లేదు వాళ్ళకి. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. మనం ముఖ్యంగా షుగర్ వ్యాధి గురించి మాట్లాడదాం. సో అప్పుడు మనం షుగర్ ట్యాబ్లెట్ ఇవ్వడం ద్వారా కానివ్వండి, ఇన్సులిన్ ఇవ్వడం ద్వారా కానివ్వండి, ఈ రక్తంలో ఉన్నటువంటి షుగరు శరీర భాగాలకి మళ్ళీ అందడం జరుగుతుంది. అప్పుడు ఇక్కడ రక్తం షుగర్ తగ్గుతుంది, శరీర భాగాలకి అది అందుతుంది, అవి మళ్ళీ తన పని తాను చేసుకోవడానికి హెల్ప్ చేస్తుంది బేసికలీ.
సో ఈ షుగరు రక్తంలో ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తుంది, షుగర్ ఊరికే కూర్చోదు, అదేం చేస్తుంది, కొంత సేపు చూస్తుంది అనమాట. సో శరీర అవయవాలు దీన్ని ఉపయోగించుకోవట్లేదంటే ఏం చేస్తుంది, అది రక్తం నాళంలోనే అది షుగర్ వల్ల కొలెస్ట్రాల్ కింద మారుతుంది. ఎందుకు? శరీరం అనుకుంటుంది ఇప్పుడు ఇంత షుగర్ ఎక్కువ ఉంది కదా, ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంది రక్తనాళంలో. ఈ ట్రాఫిక్ జామ్ తగ్గించాలంటే ఏం చేయాలి, ఈ షుగర్ అంతా కలిసి ఎక్కువ షుగర్ ఉన్నదాన్ని గట్టిగా ప్యాక్ చేసినట్లయితే సో కొంచెం ట్రాఫిక్ జామ్ తగ్గే అవకాశం ఉంది. షుగరే కాదు కదా, రక్తనాళంలో ఇంకా పోయే చాలా ఉంటాయి, షుగరు, ప్రోటీన్స్ ఇవన్నీ పోవాలి, ఆక్సిజన్ను ఇవన్నీ శరీర భాగాలకు అందాలి. సో ఇదంతా షుగర్ ఉందనుకోండి, ట్రాఫిక్ జామ్ తగ్గించుకోవడానికి దాన్ని కంప్రెస్ చేస్తుంది. సో షుగర్ని కంప్రెస్ చేసి ఫ్యాట్ కింద మారుస్తుంది శరీరం. ఆ ఫ్యాట్ ఏం చేస్తుంది, పక్కన ఈ పక్కన అవయవాలకి తీసుకోవట్లేదు కదా, రక్తనాళంలోనే ఫ్యాట్ పక్కన డిపాజిట్ చేసేస్తుంది. రోడ్డు పక్కన ఈ ఇవంతా కూడా కంప్రెస్ చేసి పారేస్తుంది శరీరం. సో రోడ్డు పక్కన అంటే ఈ రక్తనాళంలో ఈ షుగర్ అంతా కూడా ఆయిల్ కింద, కొలెస్ట్రాల్ కింద మారి రక్తనాళాల్లో పేరుకొని పోతూ ఉంటుంది. సో ప్రొలాంగ్డ్గా రక్తనాళంలో షుగర్ ఎక్కువగా ఉండటం వల్ల ఆ షుగరు కొలెస్ట్రాల్ కింద మారి రక్తనాళంలో డిపాజిట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఇది పెరిగి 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 ఒక లెవెల్కి ఎక్కడికి వస్తుందంటే ఈ ట్రాఫిక్ జామ్ ఇదే క్రియేట్ చేయడం స్టార్ట్ అవుతుంది. దీన్ని పెరిగి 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 ఈ ట్రాఫిక్ని ఇదే బ్లాక్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు రక్తస్రావం అందక ఆ ఆర్గన్ ఏదైతే ఉందో దాని డిస్ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. సో షుగర్ ఎక్కువగా ఉండటం వలన ఈ బ్లాక్స్ అనేది సంభవిస్తాయి. సో heart attack రావడానికి ఒక కామన్ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే షుగర్ ఎక్కువగా ఉండటం అనుకున్నాం. సో ఈ గ్లూకోజ్ కొలెస్ట్రాల్ కింద మారి కొలెస్ట్రాల్ రక్తనాళంలో పేరుకొని పోయి దాన్ని ఈ రక్త ప్రసారాన్ని అదే ఆపేస్తుంది అనమాట. సో దీనికి ఎంత కథ ఉందో చూడండి. షుగర్ ఎక్కువగా ఉంది, షుగర్ శరీరం వాడుకోలేకపోతుంది, అప్పుడు షుగర్ కొలెస్ట్రాల్ కింద మారి దాన్ని బ్లాక్ చేయాలనుకోండి ఎన్ని ఏళ్ళు పడుతుంది, చాలా ఏళ్ళు పడుతుంది కదా. మెల్లగా కొలెస్ట్రాల్ పెరిగి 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 రక్తాన్ని బ్లాక్ చేసే స్టేజ్కి రావడం. సో షుగర్ వల్ల heart attack వచ్చిందంటే కనీసం పదేళ్ళు వీళ్ళు షుగర్ని కనీసం బెటర్ కంట్రోల్ చేసుకోలేదు అని మనకి అర్థమవుతుంది. ఇది ఒక రోజులో జరిగే పని కాదు కదా. సో ఇది షుగర్ వల్ల హార్ట్ అటాక్స్ రావడానికి ఇది కామనెస్ట్ కాజ్ అనమాట. సో హార్ట్ అటాక్స్ రావడానికి కొన్ని మేజర్ risk factors ఉంటాయి, దానిలో షుగర్ ఒక్కటే. సో ఈ కొలెస్ట్రాల్ పెరగడానికి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండొచ్చు శరీర కొంతమందికి జెనెటిక్గా చూడండి, ఒకే ఫ్యామిలీలో హార్ట్ అటాక్స్ ఎక్కువ రావడం జరుగుతుంటుంది. వాళ్ళకి ఏంటంటే కొలెస్ట్రాల్ మెటబాలిజంలో ప్రాబ్లం ఉండటం వల్ల రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. షుగర్ కంట్రోల్ ఈ షుగర్ కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ అవసరం లేదు, కొలెస్ట్రాల్ వాళ్ళకి ఆయిల్ ఎక్కువ ఉంటుంది శరీరంలో. సో వాళ్ళకి ఆటోమేటిక్గా బ్లాక్స్ వచ్చేస్తాయి. సో షుగర్ ఎక్కువ ఉండటం, కొలెస్ట్రాల్ అధికంగా ఉండటం, లేదా సిగరెట్ స్మోకింగ్ వల్ల రక్తం గడ్డగట్టే తత్వం ఉండడం. సో సిగరెట్ స్మోకింగ్ ఒకటి. సో ఇట్లాంటివి ప్రధానమైనటువంటి మేజర్ risk factors అంటాం. Sugar, B P, family history of heart attacks. Family history కామన్గా కొలెస్ట్రాల్ మెటబాలిజం ద్వారానే వస్తుంది. సో వాళ్ళకి కొలెస్ట్రాల్ జెనెటిక్గా ఎక్కువ ఉండటం వల్ల అదే డైరెక్ట్గా డిపాజిట్ అవుతుంది. ఇవి మేజర్ risk factor అంటారు. షుగర్ కాకుండా మిగతా risk factors వల్ల ఈ రక్తనాళంలో బ్లాక్స్ ఫాస్ట్గా వచ్చి అప్పుడు heart attack దారితీస్తుంది. సో ఇదండి. సో హార్ట్లో బ్లాక్ రావడానికి ఏ ఏ కారణాలు, షుగర్ వల్ల వల్ల ఎందుకు, బీపీ వల్ల ఏమిటి, కొలెస్ట్రాల్ వల్ల ఏమిటి, ఇట్లాంటి కారణాలు అన్నమాట.